నమస్తే సార్, మీ పేరండి?
హర్నాథ్ అండి,
హర్నాథ్ గారు, మీరు ఎక్కడ ఉంటారు sir?
One town sir.
Sir, మరి chandrababu naidu గారి సహాయక చర్యలు వరదలు వచ్చేసి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి సార్? chandrababu naidu గారి పనితనం కానీ, క్రైసిస్ మేనేజ్మెంట్లో ఆయన అవలంబించే విధానాలు కానీ ఏ విధంగా ఉన్నాయండి?
హుదూద్ తుఫాన్ అప్పుడు మేమైతే కళ్ళతోటి చూడలేదండి. ఈ తుఫాన్కి కానీ, ఈ వర్షానికి కానీ, బుడమేరు వరదకి కానీ ఆయనకి మా కళ్ళ ముందు అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, పగులు లేదు, రేత్రి లేదు, ఇళ్ళ దగ్గరికి వచ్చి ఫుడ్ పంచడం కానివ్వండి, తర్వాత మాకు భరోసా ఇవ్వటం కానివ్వండి, ధైర్యం ఇవ్వటం కానీ, నేనున్నానంటూ ఈ 77 పదుల వయసులో కూడా ఆయన అలా తిరుగుతూ ఉంటే మాకు చాలా రిలీఫ్ అనిపించిందండి. తర్వాత వచ్చేసి వరద ఎక్కడికక్కడ ఉంటే వరద తగ్గిన తర్వాత ఆ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఎంతో అండగా నిలబడి ఇల్లు కూడా క్లీనింగ్ చేసి స్వచ్ఛందంగా ఏదన్నా రూపాయి ఇస్తూ ఉంటే కూడా తీసుకోకుండా వాళ్ళే మొత్తం క్లీన్ చేసి వెళ్ళటం అనేది చాలా ఆనందం. ఇక ఇక్కడి నుంచి మొదలుపెట్టి 8 కిలోమీటర్ల లోపలికండి విజయవాడలో నాకు తెలిసి 30 డివిజన్లు ఇబ్బందుల్లో ఉంది. ఈ 30 డివిజన్లో ఈ వన్ టౌన్కి వచ్చేసేసి 9 డివిజన్లు ఇబ్బంది పడ్డాయి. 9 డివిజన్లు ప్రతి ఒక్క ఇంటికి స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళంతటి సహకారం అందించారు. చాలా ఆనందం సార్. బైక్ రిపేర్లు కానివ్వండి, టీవీ రిపేర్లు కానివ్వండి, ప్లంబరింగ్ కానివ్వండి, ఏదైనా సరే మేమున్నామంటూ భరోసా ఇచ్చి రిపేర్లు చేసి బాగా ఆదుకున్నటువంటి గవర్నమెంట్ ఏదైనా ఉందనంటే తెలుగుదేశం గవర్నమెంట్, అది chandrababu naidu గారి నాయకత్వం. ఆయన అనుభవం మాకెంతో ఉపయోగకరం.
సార్, మరి యాక్చువల్గా ఇట్లా వరదలు వచ్చి వెళ్ళినప్పుడు రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంటుంది. మరి రోడ్లు ఇప్పుడు చూస్తే క్లీన్గా కనిపిస్తూ ఉన్నాయి. వరదలు తగ్గి 2-3 రోజులు కూడా అవనటువంటి పరిస్థితి ఏమనిపిస్తుంది సార్ మీకు?
అసలు డ్రోన్లతోటి పిచికారీ చేశారు సార్. బురద కానీ ఈ కానీ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం గుమ్మం టు గుమ్మం మొత్తం క్లీన్ చేసుకుంటూ వెళ్ళారు. దాని తర్వాత ఎమ్మటే డ్రోన్లతోటి పిచికారీ చేశారు సార్. దోమలు కానీ ఈ కానీ ఏమి రాకుండా మెడికల్ క్యాంపులు కానివ్వండి, ఏదైనా సరే ఒక వ్యక్తిని ఎలా కాపాడుకోవాలి అనేది ఆయన దగ్గరే నేర్చుకోవాలి. ప్రపంచానికే ఆదర్శం ఆయన.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద రాజకీయపరమైనటువంటి ఆరోపణలు ఈ వరదలు ఉన్నంతకాలం అయితే చేస్తూనే ఉన్నారు. మరి ఇట్లా ఒక క్రైసిస్ వచ్చినప్పుడు రాజకీయాల గురించి మాట్లాడడం ఎంతవరకు భావ్యం అనుకుంటున్నారు? జగన్ గారు చేసిన వ్యాఖ్యలపైన మీ అభిప్రాయం ఏంటండి?
అసలు జగన్ అనే అతను ఒక సైకో. లండన్ వెళ్ళి మందులు వాడక అలా తయారయ్యాడు. ఏపీకి పట్టిన దరిద్రం ఎవరయ్యానంటే అతనే. అసలు అతను బెంగళూరులో యలహంక ప్యాలెస్లో డ్రగ్స్ వాడు ఏదో ఒకటి వాడి అలా ఉండిపోతే చాలా ఆనందం. మా ఏపీకి రాకుండా ఉంటే మాకు అదే 10,000.
సో వరదల్లో చంద్రబాబు గారు ప్రజల కోసం ఏం చేశారు సార్?
ఏం చేసేది ఏముంది సార్, ఇల్లు క్లీనింగ్ చేయించారు ఒకటి, తర్వాత ప్లంబరింగ్ కానీ ఎలక్ట్రికల్ కానీ ప్రతిదీ బళ్ళు బాగు చేయటం కానీ, మీకేం ఇబ్బంది ఉంది ఏం కావాలని వచ్చి మరీ ఇంటి దగ్గరికి వచ్చి ఆదుకున్నటువంటి గవర్నమెంట్ అది. తర్వాత వచ్చేసి నిన్న మొన్న సచివాలయ ఉద్యోగులు కూడా ఏమేమి పోయినాయో అన్నీ రాసుకొని వెళ్ళారు. 17వ తారీఖు మీకు అన్నీ అందుబాటులోకి వస్తాయండి అని చెప్తున్నారు. మాకైతే నమ్మకం. జగన్ రెడ్డి విమర్శించేవాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు సార్. రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, ప్రతి ఒక్కడు పొగడ్డు కదా సార్. విమర్శించేవాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు, ఆయన పని అది చేసుకునేవ్వండి. ఇవాళకి కూడా మున్సిపాలిటీ వాళ్ళు ప్రతి 3 సందులకు ఒక 50 మంది ఉండి రోడ్డు మీద ఉన్నటువంటి చెత్త చెదారం క్లీన్ చేసుకుంటూ వెళ్ళారు. ఇళ్లల్లో ఏ సరుకు సామాన్ అయితే పాడైపోయిందో బయటికి తీసుకొచ్చి అలా తీసుకొచ్చి ఆడ పెడితే ఫైర్ ఇంజిన్ వాళ్ళు మొత్తం క్లీన్ చేసేదాకా వాళ్ళు దగ్గరుండి మా చేత సాటిస్ఫాక్షన్ అయ్యాకే వాళ్ళు బయటికి వెళ్ళారు. ప్రతి ఊరి నుంచి మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, స్వచ్ఛందంగా వచ్చారండి. కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు, ఇటే వస్తే వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం అన్ని జిల్లాల నుంచి స్వచ్ఛందంగా ప్రతి పంచాయతీ వాళ్ళు వచ్చి బ్రహ్మాండంగా పనిచేశారు. ఇది ఒక ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను సార్. నెలకి సరిపడా సరుకులు, తర్వాత వచ్చేసి ఇళ్లలో ఏదైనా రిపేర్లు ఉంటే దానికి ప్లంబరింగ్ కానీ ఇవి కానీ ఎంతో కొంత నగదు రూపేణా ఇవ్వటం, పాడైపోయిన ఇల్లు ఉంటే కొత్తగా ఇల్లు నిర్మించి ఇవ్వటం అనేది chandrababu naidu గారు భరోసా ఇచ్చారు. మాకంతా ధైర్యంగా ఉంది. chandrababu naidu గారు ఉన్నంతకాలం మేము బాగుంటాం. మేము మాత్రం chandrababu naidu గారు బాగుండాలని ముక్కోటి దేవతలను కోరుకుంటాం.
సార్ మరి ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్కి అయితే పడవలు వచ్చి గుద్దుకున్నాయి. ఇప్పుడు ఆ బోట్లు బయటికి తీయడం కూడా చాలా కష్టసాధ్యంగా మారిందని చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో దాని వెనక ఏమైనా కుట్ర ఉందనుకుంటున్నారా లేదా యాదృచ్ఛికంగా జరిగిందనుకుంటున్నారు?
అది ఏమో యాదృచ్ఛికంగా కాదు సార్, పక్కా ప్లానింగు, ప్రీ ప్లాన్డ్. ఇవన్నీ ఆపదలు వచ్చిన chandrababu naidu అనే అతను ఉంటే ఆపదే భయపడి వెళ్ళిపోతుంది. జగన్ మెదడులో ఉంది బురద, విజయవాడకు వచ్చింది వరద. ఆ బురదతోటే మేము ససనం. ఇంకా ఇప్పటికైనా ఆ సైకో మెంటాలిటీ, ఆ సైకో చేష్టలు అవన్నీ మానుకొని ప్రజలకు ఏం చేయాలి అనేది కనుక ఉంటే రేపు పొద్దున ఏదో 10 సీట్లన్నా వస్తాయి, లేదంటే 4 సీట్లతోటి పడిపోతాయి.
ఇప్పుడు ఈ ఫ్లడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, కేవలం చంద్రబాబు వల్లే విజయవాడకి ఇటువంటి దుస్థితి వచ్చిందని చెప్పేసి జగన్ మాట్లాడారు. మీరేమంటారు సార్ దాని గురించి?
సార్ సైకో ఏ విధంగా మాట్లాడాలనుకుంటే ఆ విధంగా మాట్లాడతాడు, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చంద్రబాబు వల్లే ఇక్కడ జరిగింది. మరి ఏలేరు ఏంటండి? అది ఎవరి వల్ల జరిగింది? ఆయన వల్ల జరిగింది. అసలు పక్కాగా స్పష్టంగా ఆయనంతటా ఆయన ఒప్పుకున్నాడు, మేము వాటర్ మేనేజ్మెంట్ చేయలేకపోయామని చెప్పి ఆయనంతటా ఆయన స్పష్టంగా ఒప్పుకున్నాడు. అది ఆయన పనితనం. మా పనితనం. మేము ఎక్కడైనా సరే ముందుంటాం. మేము ప్రాబ్లం అంటే చాలు ప్రాబ్లం దగ్గరికి మేము వెళ్తాం. మా దగ్గరికి ప్రాబ్లం తీసుకురండి అని చెప్పాం, మేమే ప్రాబ్లం దగ్గరికి వెళ్తాం. ఇవాళ ప్రతి డివిజన్కి ఒక ఎమ్మెల్యేని కేటాయించి వాళ్ళ దగ్గరుండి చూసుకొని వెళ్ళారు సార్. ఒకరోజు వాసంశెట్టి సుభాష్ గారు వచ్చారు, గల్లా మాధవి గారు వచ్చారు, తర్వాత ఇంకో ఎమ్మెల్యే పేరైతే ఐడియా లేదు. ఈ 54వ డివిజన్కి వచ్చిన ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చి ముగ్గురు అయ్యేదాకా రాత్రి లేదు పగలు లేదు విశ్రాంతి లేకుండా కష్టపడి పనిచేశారు సార్. మీ ఎమ్మెల్యేలు ఎక్కడ ఉన్నారు సార్? 11 మంది ఉన్నారు. రాజ్యసభ 11 ఏరు సార్, నలుగురు ఎంపీలు. ఏ రోజన్నా ఒక్కరోజు విజయవాడకు టచ్ చేసిన వాళ్ళు ఎవరు? జగన్ వచ్చాడు పోయాడు, బొత్స వచ్చాడు తిట్లు తిన్నాడు పోయాడు, ఇంకెవరు వచ్చారు సార్? పోనీ మాకైతే కనబడలేదు. మీ దగ్గర ఏమన్నా వీడియోలు కానీ ఏమన్నా ఉంటే మాకు చూపిస్తే మేము ఆనందపడతాం.
సార్ మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వరద బాధితుల సాయం అని చెప్పేసి 1 కోటి రూపాయలు ప్రకటించారు. మరి ఆ కోటి రూపాయలు ఏమైనా ఇచ్చారా సార్?
సార్ కోటి రూపాయలు ఇచ్చింది ఎవరికి? వాళ్ళ నాయకులకి సార్, మాకు కాదు సార్. ప్రజలకేం ఇవ్వాల, వాళ్ళ నాయకులకి ఇచ్చారు. వాళ్ళ నాయకులు భద్రంగా ఏం చేశారు అనేది మాకైతే తెలియదు, జగన్ గారికే తెలుసు. మరి ఆయన కోటి రూపాయలు ఇచ్చాడు, మరి మిగతా 11 మంది ఎమ్మెల్యేలు, మరి రాజ్యసభ ఎంపీలు ఉన్నారు, మరి పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు, మరి వాళ్ళంతా ఏమి ఇచ్చారు సార్? ఆయన ఒక్కడే కోటి రూపాయలు ఇచ్చాడు. అసలు 750 కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టినోడు కోటి రూపాయలు ఇవ్వడం ఏంటి సార్? సంవత్సరానికి 250 కోట్ల రూపాయలు సాక్షికి వాలంటీర్లు చేత కొనిపించిన డబ్బులు ఉన్నాయి. అది ఒక్కసారి కనుక విత్ స్పాన్సర్ చేస్తే ప్రజలు ఆనందపడతారని నాకు.
Thank you అండి.